హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బెడ్షీట్స్కి గంజి ఎలా పెట్టాలో చూపిస్తాను. ముందుగా ఒక 4 చెంబులు నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు నేను వచ్చేసి 4 బెడ్షీట్లకి గంజి ఎలా పెడతానో చూపిస్తాను. ఇది వచ్చేసి గంజి పౌడర్ ప్యాకెట్ అండి. ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. నేను 4 బెడ్షీట్లకు పెడుతున్నాను కాబట్టి 4 గరిటెలు గంజి పౌడర్ అయితే వేశాను. తర్వాత వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి పౌడర్ని. మీరు ఒక బెడ్షీట్కే పెట్టే పని అయితే ఒక గరిట పౌడర్లో ఒక లోటా నీళ్ళతో అయితే సరిపోతుంది. 4 లోటాలు నీళ్లు పోసి బాగా తెరలేదాకా కాగనిచ్చి, కాగిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న పౌడరు పోసేయాలి. ఒక చేత్తో పోసుకుంటూ ఒక చేత్తో కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలపాలి. ఇప్పుడు బెడ్షీట్లన్నీ 4 బెడ్షీట్లు మిషన్లో వేసానండి. ఇప్పుడు దీంట్లో కంఫర్ట్ వేస్తాను. జాడించడానికి వాటర్ తీసుకునేటప్పుడు కంఫర్ట్ వేస్తాను. స్టవ్ మీద పౌడర్ వేసాక ఒక 2 నిమిషాలు ఉడికిస్తే చాలు, గంజి పౌడర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము. మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయండి. ఇప్పుడు వీటికి గంజి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇలా మనం కాసిన గంజి వాటర్ని ఒక బకెట్లో పోసి ఇలా బెడ్షీట్ని మొత్తాన్ని దాంట్లో ముంచాలి. ఒక బెడ్షీట్కే పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇలా కాకుండా పెట్టిన బెడ్షీట్ని తీసేసి మళ్ళీ గంజి వాటర్ పోసేసి ఇంకో బెడ్షీట్ పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడూ పెడుతూ ఉంటాను కాబట్టి 4 ఒకసారే పెడుతున్నాను.
గంజి పెట్టిన బెడ్షీట్స్ చాలా నీట్గా ఉంటాయి బెడ్ పైన వేసుకున్నా సరే. ఇలా నాలుగిటికి పెడుతున్నాను. గంజి వాటర్ పోసిన తర్వాత మొత్తం బెడ్షీట్కి పట్టేలాగా పెట్టాలి. మిగిలిపోయిన గంజి వాటర్ కూడా వేసేసి 4 బెడ్షీట్లకి అయితే గంజి అయితే పెట్టేశానండి. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాల పాటు అట్లా వదిలేద్దాము. ఒక 10 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మొత్తాన్ని మళ్ళీ ఒకసారి ఇలా వీడియోలో చూపించినట్టు అనాలి. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళి ఆరేద్దాము. ఎండలో ఆరేస్తే చాలా నీట్గా ఉంటాయండి. మాకైతే ఎండ లేదు, లోపలే ఆరేసాము. మధ్యలో ఒకసారి తిప్పేసుకోవాలి. తర్వాత తీసుకొచ్చేస్తే ఇలా ఉన్నాయి. వీటిని నీట్గా మడతపెట్టి పెట్టేసుకోవటమే. ఇంతే అండి, ఈజీగా గంజి పెట్టుకోవచ్చు. బెడ్షీట్లకి చాలా నీట్గా ఉంటాయి గంజి పెడితే. బెడ్షీట్లే కాకుండా చీరలకి అన్నిటికీ పెట్టేసుకోవచ్చు.